హాయ్ గైస్, ఈరోజు పెసలు బియ్యం ఉప్మా చేసుకుంటున్నాం. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి. ఒక కప్పు పెసలకి 3 కప్పులు రైస్ని అయితే తీసుకుంటున్నాం. గైస్, ఆయిల్ని అయితే కొంచెం తీసుకుంటున్నాం. గైస్, ఆయిల్ అయితే మరిగిపోయింది. ఇప్పుడు పోపులు వేసుకోవాలి. గైస్, పోపులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం, కరివేపాకు. పోపు అయితే వేగిపోయింది. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం, కరివేపాకు వేసుకోవాలి. గైస్, మేమైతే గ్లాసున్నర రైస్కి అర గ్లాస్ పప్పునైతే తీసుకుంటున్నాం. గైస్, ఇప్పుడు మొరుంగా ఆడుకోవాలి ఈ పప్పుని, రైస్ని. మరీ మెత్తగా ఆడుకోవద్దు. గైస్, ఈ విధంగా అయితే నూక ఆడుకోవాలి. గైస్, మేమైతే గ్లాసున్నర బియ్యం అలాగే అర గ్లాసు పప్పు తీసుకున్నాం కదా, 2 గ్లాసులకి 4 గ్లాసులు నీళ్ళు అయితే తీసుకుంటాం చూడండి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. నీళ్ళు ఎంత బాగా మరిగితే ఉప్మా అంత టేస్ట్ వస్తుంది గైస్. గైస్, ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చిన్న ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి ఉప్మాని. గైస్, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.